పదిహేను నెలల క్రితం తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు బీఆర్ఎస్ మతి భ్రమించి బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఇంకా చిందర వందరగా అతలాకుతలంగా అసలు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా ఉన్నది. వాళ్ళ అసలు వాళ్ళది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే సంగతే వాళ్ళు మర్చిపోయినట్టున్నారు బహుశా. ఇలా కేటీఆర్ కేసీఆర్ గారు రేపు పొద్దుగాల ఏదైతే రజతోత్సవ సభలు పెడుతుండో వరంగల్ వేదికగా వెళ్లే ముందు ఆయన తేటతెల్లం చేయాలి. అసలు ఇది టీఆర్ఎస్ రజతోత్సవ సభన లేకుంటే బీఆర్ఎస్ పార్టీ రెండవ వార్షికోత్సవ సభన ఆవిర్భావ సభన వారు తేటతెల్లం చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, వాళ్ళ జాతీయవాదమా ప్రాంతీయవాదమా? టీఆర్ఎస్ పార్టీ అంటే మరి అది పెట్టినప్పుడు ప్రాంతీయవాదంతో పెట్టిన పార్టీ. ఇక తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నప్పుడు వారు భారత రాష్ట్రంతో అంటే మరి జాతీయవాదం కొని పెట్టినట్టుంది. ఎందుకంటే అప్పుడు మహారాష్ట్రలో ఒక శాఖను ఏర్పాటు చేసి అక్కడ కూడా అధ్యక్షుని పెట్టడం జరిగింది. అలాగే అక్కడక్కడ రెండు మూడు శాఖలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలలో అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడా లేక ఇలా రాష్ట్ర అధ్యక్షుడా బీఆర్ఎస్ పార్టీకి? ఈ రెండింటి మధ్యలో వాళ్ళు తేల్చుకోవాలి. వాళ్ళు తేల్చుకో తేల్చుకోకపోవడం కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు వాళ్ళు మతి భ్రమించి ఇంకా కూడా అందులోంచి కోలుకోలేకపోతున్నారు. ఇవాళ ఇది జాతీయవాదమా ప్రాంతీయవాదమా లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదని చెప్పి ఇవాళ హైదరాబాద్ నుంచి కేసీఆర్ బయలుదేరే ముందు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇవాళ వీటికి సమాధానం చెప్పినాకనే ఆయన వరంగల్కి బయలుదేరాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఎప్పటికీ మోసపుచ్చలేవు. టీఆర్ఎస్ పార్టీ మీద కాకమ్మ కథలు, పీట కథలు, అన్ని కథలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని దోచుకొని తిని ఇవాళ ప్రజలను ఎట్లా వంచినవో ఆ వంచనకు వంచనకు గురైన ప్రజలందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్పిండ్రు. ఇవాళ ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలో వచ్చినప్పటికి కూడా కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని నిలబడలే. ఎంతసేపు అధికారం యావగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు. ఇలా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టే పాపాన పోలే. ఇవాళ ఇలా ప్రతిపక్ష హోదాలో ఎల్పీ లీడర్గా అయితే ప్రజల పక్షాన నిలబడడానికి ఆయన ఇంతవరకు కూడా అసెంబ్లీకి పోలే. స్వయంగా మా ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో వారిని ఆహ్వానించారు. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వచ్చి మీ గళాన్ని వినిపించు, అలాగే ప్రజల పక్షాన ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చేయండి, తప్పకుండా మీ అనుభవాన్ని మేము ఉపయోగించుకుంటామని చెప్తే ఆయన ఎప్పుడు కూడా వచ్చిన పాపాన పోలే. ఎల్పీ లీడర్ లేకుంటే కనీసం ఆ పార్టీలో ఒక ఉపనాయకుని కూడా పెట్టిన పాపాన పోలే వాళ్ళు. అక్కడ వాళ్ళ నాయన ప్రజల పక్షాన నిలబడలే రాష్ట్రంలో. ఈ ప్రాంతం నుంచి నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకో వర్కింగ్ ప్రెసిడెంట్, ఎందుకంటే ఆయనకే కన్ఫ్యూజన్ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్, దానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నా ఈ మహానుభావుడు, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, ఇక్కడ ప్రజలు వడగళ్ళ వాన వల్ల కానీ పంట నష్టపోతే ఇలా అనేకమైన పంటలు నష్టపోయినాయి. ఇక్కడ ఎంతసేపు ఆయన యావదప్ప అధికార యావదప్ప ఇక్కడ ఈ ప్రజల పక్షాన నిలబడలే, ప్రజలకు ఎక్కడ కూడా కష్ట నష్టాల్లో ఊరుకోలే, ఆయన నిలబడలే. వాళ్ళ నేత కార్మికులకు రావాల్సిన బకాయిల విషయంలో కానీ వికా బకాయిల విషయంలో కానివ్వండి, నిన్న వడగళ్ళ వాళ్ళ వల్ల నష్టపోయిన రైతుల పక్షాన కానీ ఎప్పుడు వచ్చిన పాపాన పోలే. తెలంగాణ ప్రజలను ఏం ఉద్ధరించిందని చెప్పాడు ఇవాళ. దున్నపో తినింది కదా అంటే దూడం కట్టేమన్న చందంగా ఇవాళ డూడు బసంలో ఉన్న కార్యకర్తలు కొంతమంది, ఆయన ఎంగిలి మెతుకులు తిన్న కొంతమంది వాళ్ళ రైతులతో సభ ఉందంటే వాళ్ళకే తెలియదు బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ. ఇలా ఎవరైతే తెలంగాణ ఆత్మతో పనిచేసిన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా అలా లేరు. ఇవాళ తెలంగాణ ద్రోహులతో నిండిపోయింది వాళ్ళంతా కూడా. అది తెలంగాణ ప్రజలను వంచిన నయ వంచకులతో నిండిపోయింది అదంతా కూడా. వాళ్ళ ఇలా ఎవరితో ఎవరి కోసం తెలంగాణ రైతులతో మొదలు పెడుతున్నారు, ఏం సాధించిందని చెప్పి పెడుతున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతిమయంగా చేసినందుక, వ్యవస్థలను కుప్పకూల్చి కుప్పకూల్చినందుక, ఒక నిరంకుశ నిర నిరంకుశ పరిపాలన సాగించినందుక, అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించినందుక ఇక్కడ ఏ ముఖం పెట్టుకుని రైతోత్సవ సభలు పెడుతున్నావు నేను అంటున్న ఇవాళ ప్రజలను తల అవినీ అవినీతి సొమ్ముతో ఇవాళ నువ్వు ప్రజలను తరలిస్తావు కావచ్చు. కాళేశ్వరంలో, మిషన్ కాకతీయాల, మిషన్ భగీరథలల్లా, గొర్రెలల్లా ఇవన్నీ స్కామ్లే కదా. ఏ స్కీమ్ పెట్టినా అన్ని స్కామ్లే కదా. ఆ స్కాములలో ఇసుక కళ్ళ ముందు కలుతుంది నేరళ్ళ ఘటన. ఆ ఇసుక స్కాములలో సంపాదించిన సంపాదనతో పెడుతుంది తరలిస్తున్న జనాన్ని. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతితోనా? ఇలా ఏ జనం వచ్చినా నీ మీటింగ్కు కదిలి వచ్చే జనం కాదు, కదిలించే జనం వస్తుంది ఇలా నీ మీటింగ్.
ఇప్పటికైనా నీ పార్టీ నీ ఇష్టం, కానీ ఇలా నువ్వు జరుపుతుంది కే కేసీఆర్ గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీవు జరుపుతున్నది రజతోత్సవం టీఆర్ఎస్కా బీఆర్ఎస్కి అయితే అర్హత లేదు. ఎందుకంటే రజతోత్సవ సంబరాలు జరుపుకునేంత ఏజ్ దానికి లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు కాలేదు, పెట్టి రెండు సంవత్సరాలు అయింది. అలా ఇది ప్రాంతీయవాదమా జాతీయవాదమా కూడా స్పష్టత చేయాలి. అలా ఇవన్నీ నెరవేర్చినందుకు ముందుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇలా పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజనులకు ఇస్తాను ఇచ్చినవా? పన్నెండు శాతం రిజర్వేషన్ మహిళ ముస్లింలకు ఇస్తాను ఇచ్చినవా? ఇవన్నీ నెరవేర్చకుండా పది సంవత్సరాల అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఇవాళ తెలంగాణ ప్రజలపైన ఎనిమిది లక్షల కోట్ల అప్పును రుద్ది ఇవాళ తగుదునమ్మా అని చెప్పి నీకు నీకే స్వస్థత లేకుండా ఈ రజతోత్సవ సభలో ఏ ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తుండో ఒకసారి స్పష్టత చేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది. దాంతోపాటు వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకొని జబ్బలు కొట్టుకొని ప్రజా సమస్యలను విస్మరించి ఈ కాన్స్టిట్యున్సీని పట్టించుకోకుండా తిరుగుతున్న కేటీఆర్ పైన ఉందని చెప్పి నేను చెప్తున్నాను.